No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన ఒక 5 కోడి పిల్లల్ని, వీటి వయసు 40 రోజుల నుంచి 50 రోజులు ఉంటాయని బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆయన పేరు నానిబాబు గారండి. అడ్రస్ బాపట్ల జిల్లా రేపల్లిగా చెప్పారండి. ఈ 5 పిల్లలను బ్రదర్ అతి తక్కువ ధరలో ఇస్తామని చెప్తున్నారండి బ్రదర్. వీటి రేట్లు అయితే 5 పిల్లలు కలిపి బ్రదర్ 3000కి ఇస్తా ఉన్నారండి. 5 కోడి పిల్లలు కలిపి వీటి వయసు 40 రోజుల నుంచి 50 రోజుల మధ్యలో ఉంటాయంటండి. ఈ కనిపించేది బ్రీడర్ అండి. ఈ 5 పిల్లలు కలిపి 3000కి ఇస్తామని చెప్తున్నారండి బ్రదర్. ఈ పిల్లలకి ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ లేదండి. కనిపించేదే బ్రీడర్ అండి. మంచి భీమవరం జాతి చెందిన మెట్టవాటం కలిగిన డబల్ బాడీ పిల్లలు అని చెప్పారండి. కనపడే బ్రీడర్కి వచ్చిన 6 అండి అవి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి స్క్రీన్ మీద, ఇదే బ్రీడర్ అండి. దీనికి వచ్చిన 6లు బ్రదరు 5 పిల్లలు కలిపి బ్రదర్ 3000గా ఇస్తామని చెప్తున్నారండి. 3000 final rate. ఎవరికైనా ఆసక్తి కలిగిన వారు ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చి దగ్గరకు వెళ్ళి తీసుకోవచ్చండి. బ్రదర్ గారి అడ్రస్ రేపల్లి అండి, బాపట్ల జిల్లా రేపల్లిగా బ్రదర్ చెప్తున్నానండి. ఆయన పేరు నానీబాబు గారండి. కావలసిన వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ ఫామ్కి వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చు అంటండి. భీమవరం జాతి మెట్టవాటం కలిగినప్పుడు అబ్రాస్ పుంజు చూశారు కదండి, ఆయనకు వచ్చిన పిల్లలండి. మొత్తం 5 పిల్లలు కలిపి బ్రదర్ 3000 చెప్తున్నారండి. ఒక్కో పిల్ల 600 లెక్కని చెప్తున్నారండి. వీటి వయసు 40 రోజుల నుంచి 50 రోజుల మధ్యలో ఉంటాయంటండి. కావాల్సిన వాళ్ళు దగ్గరకు వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఆయన పేరు నానీబాబు గారండి. కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. Okay friends.